మరి వాళ్ళు ఇంత మాట్లాడుకుంటున్నాం ఇంత జోషు ఇంత ఊపు ఇంత వచ్చింది అంటే దేనికోసం అది ఈ కాంబినేషన్ సో ఈ కాంబినేషన్ ఇప్పుడు ఉంది ఎప్పటికీ ఉంటుంది ఎప్పటికీ బ్లాక్ బాస్టర్ గానే ఉంటుంది అనమాట సో మరి బోహ సీను గారికి మైకే చేద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే బ్రదర్ ఓకే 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 అమ్మా ఓకే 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 అమ్మా ఆ ముందుగా ఆ ఓకే అమ్మా థ్యాంక్ యూ వెరీ మచ్ బ్రదర్ ముందుగా ఉత్తరాంధ్ర ప్రజానికానికి ఈ వైజాగ్లో ఉన్న ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని తొలగించడానికి వచ్చిన అభిమానులకి అలాగే మీడియా పీపుల్కి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరికీ పేరు పేరు నా కృతలు తెలియజేస్తున్నాను ముందుగా ఇక్కడికి ఈరోజు వచ్చాం ఎప్పుడు బ్రదర్ ఈ ప్రాంతంతో మాకు అవినాభావ సంబంధం ఉంది ఈ వైజాగ్తో మాకు అవినాభావ సంబంధం ఉంది రావడం రావడమే లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని వారి ఆశీసులు తీసుకొని పండితుల ఆశీస్సులు కూడా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అలాగే ముంబైలో కూడా సిద్ధి వినాయక స్వామి ఆశీసులు తీసుకొని అఖండ తాండవం టైటిల్ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది అలాగే అదే సెంటిమెంట్ కొనసాగిస్తూ ఎప్పుడు మాకు ఇక్కడికి వస్తే మేము ఫస్ట్ మేము మంచినీళ్ళు కూడా ముట్టం స్వామివారి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాతే ఏదైనా చేస్తాం సో ఇది చేసి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది ఇప్పుడు మీరు చెప్పాల్సింది సాంగ్ ఎలా ఉంది థ్యాంక్ యూ బ్రదర్ మీకు ఒకటే చెప్తున్నాను మీరు ఇప్పుడు చూసింది ఒక పార్శ్యం సాంగ్లో ఇంకొక పార్శ్యాన్ని కూడా చూస్తారు మీరు థియేటర్లో మీరు దాన్ని ఆ ఎక్స్పీరియన్స్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఓకే దేవుడు దయ మీ ఆశీసులు ఓకే తప్పకుండా ఇది అవుతుంది బ్రదర్ అలాగే ఈ సాంగు అలాగే ఈ సాంగ్ ఈ సినిమాలో ఉన్న ఒకే ఒక్క మా సాంగ్ ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి మీకు ఐడియా ఉంది అక్కడ వన్లో అనంతపూర్ క్యారెక్టర్ ఒకటి ఉంది ఆ ఇంట్లో జరిగే ఒక బర్త్డే పార్టీ సందర్భంగా జరిగే ఒక ఫంక్షన్లో ఈ మా సాంగ్ అందుకుంటుంది ఓకే బ్రదర్ సో ఆ సందర్భంగా వచ్చే పాట ఇది అలాగే అలాగే బాబుతో పాటు చేసిన సంయుక్త మీనన్ ఏదైనా సరే ఎదురు వాల్ బలంగా ఉంటేనే మన విసిరిన బాలు బౌన్స్ అయి వస్తుంది లేదంటే గాల్లో విసిరితే ఏ ఉండదు అలాగే ఒక హీరో గారి మన హీరో గారి స్టామినో తెలియాలంటే పక్కన ఒక అద్భుతం చేసే అమ్మాయి కావాలి ఆ అమ్మాయే సంయుక్త ఓకే తను మామూలుగా సార్ నేను ఇప్పటివరకు మా సాంగ్ చేయలేదు ఇదే నా ఫస్ట్ మా సాంగ్ చేయటం అని అంటే ఏం మా నువ్వు చేస్తావు నువ్వు చేస్తావు నువ్వు చేస్తావు అని ఇదే చెప్పాను చేసేసింది ఎందుకంటే ఆ అమ్మాయిలో ఒక కసి ఉంది నేను ఏదైనా చెయ్యాలి ఏదైనా చేయగలను అనే ఒక కసి అది జస్ట్ దానికి ఒక కంఫర్ట్ లెవెల్స్ ఇచ్చామో ఆ అమ్మాయి చేసేసింది సో ఈ సాంగ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు బ్రదర్ అలాగే డిసెంబర్ ఐదవ తారీఖు రిలీజ్ అయ్యే ఈ సినిమా కూడా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు మీరు అలాగే ఈ సాంగ్కి కొరియోగ్రఫర్ అను మాస్టర్ గారు మాకు ఇప్పటి నుంచి కాదు ఈ అనుబంధం ఎప్పటి నుంచో ఉంది దీంతో కూడా నాకు సరైనోడు సరైనలో టైటిల్ సాంగ్ చేశారు అఖండాలో జై బాలయ్య ఆ సాంగ్ చేశారు టైటిల్ సాంగ్ చేశారు ఈరోజు మళ్ళీ ఇందులో దగ్గరదాపుగా ఇది టైటిల్ సాంగ్ లానే చేశారు సో థ్యాంక్ యూ మాస్టర్ చాలా బాగా చేశారు అలాగే ఈ సాంగ్ ఇంత అద్భుతంగా చేయడానికి ప్రధాన కారకులు ఒక స్కెచ్ మేము వేసి ఉన్నది ఒకే సాంగ్ దీన్ని ఎంత అద్భుతంగా చేయాలి ఎలా చేయాలి అనుకుంటే దానికి చేయుతిచ్చే వాళ్ళు పక్కన ఉండాలండి అలా కాకుండా నేనే అనుకుంటే కూడా కాదు ఆ వాళ్ళు నా ప్రొడ్యూసర్స్ ఖర్చు గురించి ఆలోచించద్దు ఏదైనా చేయండి ఉందో ఒకే సాంగ్ దాన్ని మీరు నేను స్టేజ్ మీద చూసినప్పుడు ఆడియన్స్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నేను చూడాలి అది చూస్తే చాలు నాకు ఖర్చుతో సంబంధం లేదు అన్న మా ప్రొడ్యూసర్స్ని నిజంగా అభినందించాలి అలాగే బ్రదర్ తమన్ సార్ నేను తమన్ అంటాను తమన్ సార్ ఉంది ఒకే ఒక్క సాంగు మీరేం చేస్తారో నాకు తెలియదు ఇదిగో ఈ ఇది సిచ్యువేషన్ ఇది ఈ సిచ్యువేషన్ కావాల్సింది ఇది ఏం చేస్తారో చేయండి అని అంటే నిజంగా బ్రదర్ ఈరోజు మీరు చూశారు ఆ విజువల్ రావాలంటే నాకు సౌండ్ కావాలి సినిమా వేరు విజువల్ ఉంటే సౌండ్ వస్తుంది ఇక్కడ సౌండ్ ఉంటే విజువల్ వస్తుంది సో చాలా తేడా ఉంది పాటకి సినిమాకి సో ఒక అద్భుతమైన సాంగ్ ఇచ్చిన తమన్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మనకు అక్కడ ఆర్ఆర్ డిటిఎస్ మిక్సింగ్ అన్నీ జరుగుతున్నాయి ఎందుకంటే ఇంక ఎక్కువ రోజులు లేదు మనకి గదా పదిహేనవ రోజు సినిమా రిలీజ్ అందుకని అవన్నీ జరుగుతున్నాయి యాక్చువల్లీ నేను కూడా చాలా టైట్లో వచ్చాను ఆ వర్క్ జరుగుతూ ఉంది ప్యానల్గా అది అయిపోతూ ఉంది ఒక పక్కన త్రీ డీ చేస్తున్నాం త్రీ కూడా అయిపోయింది ఓకే అది కూడా ముందు ఫినిష్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో కూడా మీకు చూపించాలి అనేది ఒక ఉద్దేశం మాది ఓకే బ్రదర్ డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ బాబు ఈ సాంగ్ మేము చేసాము మనము చేసాము అంటే మన కాంబినేషన్ ఈ దీంతో పాటు ఈరోజు క్యాప్ లేపినా మీరే చెయ్యి ఊపినా మీరేలా ఉంది ఆ ఇది చూస్తే నిజంగా ఆ ఎనర్జీ ఆ లెవెల్స్ ఆ బ్యూటీ ఆ ఫ్రేమ్ ఆ యాంబియన్స్ ఆ మ్యూజిక్ తగ్గ ఆ వెయిట్ ఇచ్చిన దీనిలో నిజంగా బాబు హ్యాట్స్ ఆఫ్ బాబు ఓకే మన కాంబినేషన్ ఇప్పుడు ఎప్పుడు ఇలాగే మనం ముందుకెళ్ళాలని మళ్ళీ చెప్తున్నాను బ్రదర్ మా నాకు ఊపిరి ఉన్నంత వరకు ఆయనకి ఓపిన ఓపిక ఉన్నంతవరకు మా సినిమా నడుస్తూనే ఉంటుంది మా కాంబినేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే అగెయిన్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఈ వేదికనికి ఈరోజు వచ్చి బ్లస్ చేయటానికి చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు తల్లి చేస్తున్నాను ప్రత్యేకంగా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులందరికీ నా చేతి రెత్తి నమస్కరిస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ మీ బోయపాటి థ్యాంక్ యూ బోయపాటి గారు థ్యాంక్ యూ సో మచ్ ఆల్వేస్ బీబీ కాంబినేషన్ ఇస్ ద బెస్ట్ అంతే సో ఇది ఫర్ ఎవర్ అంతే